సినిమాకి టైటిల్స్, ఓపెనింగ్ టైటిల్ సీక్వెన్స్ అనేది ఫస్ట్ పార్ట్లో జరిగింది ఒకసారి చెప్పి చెప్పాలి. సీరియల్ ముందు ఇప్పటివరకు జరిగిన కథలాగా వేసినట్టు అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ వస్తుంది, ఏం చేయాలని చెప్పి చాలా రోజులు ఆలోచించాను. ఈ ఆలోచనలోంచి ఐకనిక్ షార్ట్స్, ఫస్ట్ పార్ట్లో ఐకనిక్ షార్ట్స్ ఏదైతే ఉన్నాయో, శివగామి బిడ్డను చేతులు ఎత్తుకోవడం కానీ, శివుడు జలపాతం మీద ఎగరడానికి వెనక్కి ఎగిరి బాణంతో కొట్టడం కానీ, ఐకనిక్ మూమెంట్స్ అన్నింటిని తీసుకొని దాని మీద టైటిల్స్ వేద్దాం అనుకున్నాను. చైనాలో ఒక యూనివర్సిటీ అండి, వాళ్ళు స్టూడియో కూడా కాదు, ఒక యూనివర్సిటీ స్టూడెంట్స్, చైనాలో త్రీ డీలో స్టిల్స్ చేసే స్టూడెంట్స్, వాళ్ళకి అప్పు చెప్తే పని వాళ్ళు క్రియేట్ చేసి పంపించారు. వారం పది రోజుల్లో సినిమా రిలీజ్ అనగా లాస్ట్ మూమెంట్లో వచ్చిన షార్ట్స్ అండి అవి.
ఇండియాస్ బిగ్గెస్ట్ కమర్షియల్ డైరెక్టర్ ఏనుగు మీద నుంచుని షాట్ ఆయనే డిజైన్ చేశారు. అండ్ it's real నిజం ఎలిఫెంట్ మీద చేశాను నేను, బట్ రోప్ సపోర్ట్ అయినా ఉన్నాయి. సో the timing కోసం వన్ డే ముందు ప్రాక్టీస్ చేసి చేసాం. షూటింగ్లోనే అందరూ ఇది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అని అనిపించింది. అండ్ ఆ రథం నుంచి రావడం, ఎలిఫెంట్ మీద ఎక్కడం, రాజమౌళి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆ షాట్ మీద. అదే పోస్టర్ వేద్దాం ఫస్ట్ అని కూడా డిసైడ్ అయిపోయారు అప్పుడే.
దేవసేన అనే మనిషి భల్లాల దేవుడికి నిజంగా ఇష్టమా, లేకపోతే bahubali కోసం ఒక పొలిటికల్ గేమ్ ఆడి లవ్తో ఇలా సెట్ చేశాడు? దాని తర్వాత ఆ కోర్ట్ సీన్కి వచ్చేటప్పుడు వాళ్ళిద్దరికీ, దేవసేనకి శివగామికి వచ్చే ఒక కాన్ఫ్లిక్ట్ మొత్తం అందరికీ ఏం జరుగుతుందో నిజంగా తెలియదు. శివగామి ఒక ఒకటి అనుకుంది, అంటే భల్లాల దేవుడికి భార్యగా దేవసేన వస్తుంది ఈ రాజ్యానికి అని ఆవిడ అనుకుంటుంది. bahubali అమ్మకి అమ్మకి నాకు ఇష్టమైన అమ్మాయి గురించి తెలుసు, నేను తీసుకొస్తున్నానని తను అనుకుంటాడు. కట్టప్ప ఏమో మొత్తం అంతా ఈ పార్ట్ అండ్ పార్సల్లో ఉంటాడు. ఈ కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయిన తర్వాత రియాక్ట్ అయ్యేది నాజర్ గారు, బల్లా బిజ్జల దేవుడు రియాక్ట్ అవుతుంటాడు. ఆ సీన్ అంతా మాట్లాడకుండా ఉండే ఏకైక వ్యక్తి భల్లాల దేవుడు ఒకడే. అండ్ మాట్లాడే సమయం ఇది అని బిజ్జల దేవుడికి చెప్పడానికి పట్టుకున్న చైన్ వదులుతాడు. వదిలితే అంటే ఇప్పుడు మాట్లాడాడు. సో అలాంటి ఒక సిచ్యువేషన్ అండి అది.
మాహిష్మతి రాజ్యం, కుంతల రాజ్యం, ఈ రెండిట్లకి చాలా ఎక్కువ వేరియేషన్ ఉండాలి. సో మాహిష్మతిని ఫస్ట్ పార్ట్లో చూపించాం. సెకండ్ పార్ట్లో ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ సెకండ్ పార్ట్లో ఏదైతే ఉంటామో, ఏదైతే చూస్తామో, ఏ క్యారెక్టర్లను అయితే చూస్తామో వాళ్ళందరినీ ఫస్ట్ పార్ట్లోనే ఇంట్రడ్యూస్ చేస్తాం కూడా. సో సెకండ్ పార్ట్లో కొత్తగా జనాలు చూడబోయేది ఏముంది అనుకుంటే one of the few things is Kuntala Rajyam. So ఈ కుంతల రాజ్యాన్ని చాలా అందంగా ప్రజెంట్ చేయాలి. ఈవెన్ దో మాహిష్మతి అంత పెద్ద స్కేల్ లేకపోయినా కుంతల రాజ్యం in that small scale it should look very beautiful అన్నది కాన్సెప్ట్ అండి.
కుంతల రాజ్యం కాన్సెప్ట్ అంతా కూడా it was done by Mokta. అంటే అంత డీటెయిల్గా చూపించడానికి కుదరలేదు, but they detailed every they they ఏ రకమైన చెట్లు ఉంటాయి అందులో, ఆ చెట్లు ఎంత హైట్ ఉంటాయి, ఆ చెట్లు పేడుకి ఏ టెక్స్చర్స్ ఉంటుంది, ఏ రకమైన పువ్వులు ఉంటాయి, ఏ కలర్లో ఉంటాయి ఆ పువ్వులు, everything was studied, designed. And మీరు ఆ లాంగ్ షాట్స్లో చూస్తే చాలా అందమైన సీనరీలా ఉంటుంది, బట్ దగ్గరికి వెళ్ళి చూడగలిగితే, పెట్ట పట్టగలిగితే everything was created in three D.
Devasena అనే మనిషి భల్లాల దేవుడికి నిజంగా ఇష్టమా, లేకపోతే bahubali కోసం ఒక పొలిటికల్ గేమ్ ఆడి లవ్తో ఇలా సెట్ చేశాడు? ఇప్పుడు నిజ జీవితంలో బాహు భల్లాల దేవుడు ఎప్పుడు దేవసేన కలవలేదు, కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, bahubali అనే వ్యక్తికి ఈ అమ్మాయి ఇష్టం అని. ఇప్పుడు దా తనకి ఇంకో వైల్డ్ కార్డ్ దొరుకుంది. ఏంటి, యుద్ధంలో ఇలా చేశాడు, కానీ మదర్ ఇంకొక తీర్పు ఇచ్చింది. ఇప్పుడు మదర్ ఏం మాట ఇచ్చింది, ఈ అమ్మాయిని నిన్ను నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని. సో శివగామి అనే ఒక క్యారెక్టర్ ఎప్పుడు ఇచ్చిన మాట మీద వెనకాలకి వెళ్ళదు అనేది మనకందరికీ చాలా క్లియర్గా అండర్స్టాండ్ అయి ఉంటుంది. కానీ భల్లాల దేవుడు ప్లే చేసిన ఒక గేమ్ వల్ల మొత్తం అంతా తారుమారు అవుతుంది.
సెకండ్ పార్ట్లో మోస్ట్ ఫేవరెట్ ఫైట్ దేవసేన కింగ్డమ్లో కుంతల రాజ్యంలో జరిగింది.
Baahubali రెండు పార్ట్స్లోనే కాకుండా మొత్తం నా కెరియర్ మొత్తం నేను చేసిన సినిమాలు అన్నిటిలో అన్నిటిలోకి కూడా నాకు నేను గర్వంగా ఫీల్ అయిపోయే సీక్వెన్స్ అండి. దీనికి మేము పెట్టుకున్న పేరు ఆరో డ్యాన్స్ అని.
Actually fight master dance master కలిపి చేసిన యాక్షన్ సీన్ ఆ ఒక్క బిట్ వరకు. bahubali ఎయిర్లో వచ్చి ఫస్ట్ టైం దేవసేన చూసినప్పుడు ఎంట్రీ ఏమో యాక్షన్ మాస్టర్ డిజైన్ చేశారు. తర్వాత దేవసేన bahubali చేసిందంతా ప్రేమ్ రక్షిత్ మాస్టర్ చేశారు.
సో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు తనకు అర్థమైంది, ఎలా చేయాలి సార్ ఎలా చేయాలి సార్ అంటే నాకు తెలియదు, ఎలా చేయాలో తెలిస్తే నేనే చేసుకుంటాను కదా చేయమనేవాడిని. చేసేవాడు, తీసుకొచ్చాడు, ఇది బాగుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది బాగుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది బాగుంది, ఇది కరెక్ట్ కాదని ఫార్టీ ఫైవ్ డేస్ ఎంతో కంపోజ్ చేశాడు జస్ట్ ఆ టూ మినిట్స్ సీక్వెన్స్ని. అంత వైట్ మార్బుల్లో ఉన్న సెట్లో వాళ్ళిద్దరికీ రెడ్ కాస్ట్యూమ్స్, రెడ్ కూడా ఏదో బ్రైట్ చెర్రీ రెడ్లా కాకుండా చాలా అందంగా అట్రాక్టివ్గా ఉండే డ్రెస్, వాళ్ళిద్దరి combination is fantastic. It it made a lot of difference.
అంత పెద్ద కింగ్ కింగ్డము, సోల్జర్స్ ఉంటారు. కాకపోతే with some ideas with Baahubali and Kattappa war win అవడం కోసం they use bulls and water dam use చేసి ఆ వాటర్ ఫాల్ వచ్చే డ్యామ్ స్కాట్లాండ్లో ఫేమస్ మినియేచర్ ప్లేస్లో కొంచెం చేసి దాన్ని మళ్ళీ ఇక్కడ ఎడిషన్ చేసి I think beautifully made that action scene.
ఇద్దరు ఇంపార్టెంట్ పా రెండు ఇంపార్టెంట్ పాత్ర తాలూకు పాత్రల తాలూకు క్యారెక్టరైజేషన్ చాలా క్లియర్గా చెప్తూ వాళ్ళిద్దరి మధ్యన అనుబంధం ఎంత ఉంది అనేది కూడా అతి చిన్న సీన్లో చెప్పగలిగాం. బోటు దాటుతూ ఉంటే ఆ చిన్న పలక జారి కింద పడి అమ్మాయి కొంచెం తొట్టరపాటు పడుతుంది. తొట్టరపాటు పడిన దానికి ఆ బోట్ లాగడం అనేది అక్కడ వంద మంది పనివాళ్ళు ఉంటారు, ఎవరన్నా చేయొచ్చు అది. తను టక్మ నీళ్ళల్లోకి దిగి ఆ పడవని దాన్ని పట్టుకుని దగ్గరికి లాగడం అనేది it shows how much he cares for women. No, అది తన క్యారెక్టరైజేషన్ అందులో చూపిస్తుంది. తన కాబోయే భర్త ఒక బందీగా ఆ రాజ్యానికి వెళుతుంది, అక్కడ ఏదైనా జరగచ్చు, తెలియని ప్రదేశంలోకి వెళ్తుంది, but still her character just comes out, భుజం మీద నడిచి వెళ్తుంది and and he bears it. అంటే చాలా రొమాంటిక్గా కనిపిస్తున్న సీన్లో బోల్డంత వీరత్వం ఉంది. And it's just a very small scene. And Devasena వాళ్ళ bahubali జీవితాల్లో ఈ ప్రయాణం అయిన తర్వాత, mahishmati కుంతల రాజ్యం నుంచి mahishmati వెళ్ళే ప్రయాణం అయిన తర్వాత అంతా విషాదమే. So this the last leg of their journey, so this should be beautiful, this the last beautiful moment in their life అని చెప్పి అక్కడ హంసనావ సాంగ్ పెట్టామండి. అసలు ఏది ఆపదలుచుకోలేదు, అద్భుతమైన హంసనావ క్రియేట్ చేయడం. And Hamsa is the symbol of Kuntala Rajyam. So అక్కడితో ఎంత కాపాలి, దానికి రెక్కలు ఇద్దాం, ఆ రెక్కలు ఆ తెరచాపల కింద ఉండే అదే రెక్కలుగా అంటే అది గాలిలోకి ఎగిరితే ఎలా ఉంటుంది, గాలిలోకి ఎగిరింది, అక్కడితో ఆపొద్దు. వాళ్ళ చుట్టుపక్కల కనపడుతున్న మేఘాలే గుర్రాల్లాగా అయ్యి వాళ్ళ కోరికలను రిప్రజెంట్ చేస్తూ పక్కన వెళ్తున్నాయి. అదంతా you know to come out C G తాలూకు హెల్ప్ చాలా చాలా అవసరమైంది. It's not again not just C G, the concept artist who have done the the concepts and the C G studios who have come up with wonderful colors, beautiful uh, textures, and it's every frame of the song is a painting, absolute painting. Pattabhishekam scene, interval scene, original ఒక ఒరిజినల్గా ఒకే కథ అనుకున్నప్పుడు అది ఆబ్వియస్గా ఇంటర్వల్ సీన్ కాదండి. రెండు పార్ట్లుగా విడదీసిన తర్వాత ఇంటర్వల్ ఎక్కడ ఇవ్వాలి అంటే ఆ పట్టాభిషేకం దగ్గరే వస్తుంది. ఫస్ట్ పార్ట్ కూడా అది అదే ప్లేసు, అదే విషయం, అదే ప్లేస్లో ఇంతకుముందు విగ్రహం లెగిసింది, ఇప్పుడు అక్కడ సింహాసనం పెట్టాం, విగ్రహం బదులు సింహాసనం ఉంది. అక్కడ కూడా బల్లాల దేవుడు తన గొప్పతనం చాటుకుందామంటే జనాలందరూ bahubali కి జై కొట్టారు. మొత్తం కంటెంట్ విషయం అంతా కూడా అదే. సో అది కూడా ఒక పక్కన భయం ఉండింది, సేమ్ అదే సీన్ మళ్ళీ చేస్తున్నాం కదా. సో అన్ని రకరకాల ఆలోచనలతో we started into it. So the whole army, Mahishmati అనేది ఒక మైటీ ఆర్మీ. ఆ మైటీ ఆర్మీ సల్యూట్ చేయాలి వీళ్ళకి. bahubali చెప్తుంటే బల్లాల దేవుడికి సెల్యూట్ చేయాలి. And we started looking at different marchings. Baahubali Ballala దేవుడు వెళ్తూ ఉంటారు. అండ్ ఇంతకుముందు చెప్పినట్టు బల్ల bahubali నేల మీద నడుస్తుంటే బల్లాల దేవుడి మీద రథం ఉంటే ఆడియన్స్కి ముందు కోపం వస్తుంది. ఇలాగా ముందు అశ్వదళం సెల్యూట్ చేస్తుంది, తర్వాత గజదళం సెల్యూట్ చేస్తుంది, తర్వాత కాల్బలం సెల్యూట్ చేస్తుంది, తర్వాత కట్టప్ప తాలూకు స్పెషల్ సెక్యూరిటీ ఫోర్సెస్ సెల్యూట్ చేస్తాయి. ఒక్కొక్క షాట్ తీయడానికి జనాలందరినీ నుంచోబెట్టి ఆర్గనైజ్డ్గా పెట్టి షాట్ తీయడానికి ఒక్కోసారి నాలుగు గంటలు ఐదు గంటలు అయిపోయేదండి. అండ్ ఇవన్నీ చేసిన తర్వాత అసలు నేను చెప్తే ఎవరిని కొడతారు నన్ను, నాకు bahubali ప్రమాణ స్వీకారం వరకు బాగా నచ్చింది. ఆ తర్వాత వచ్చి సీక్వెన్స్ అంతా లెంగ్త్ ఎక్కువ ఉందేమో అని చెప్పి బాగా ఫీలింగ్ అండి, ఇప్పుడు కూడా ఫీలింగ్ అది నాకు. సో అది ఎడిటింగ్ చూసి నాన్నగారు పెద్దన్న ఇద్దరు చూసి చాలా బాగుంది అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత రీ రికార్డింగ్ దగ్గరికి నేను కొంత ఎడిట్ చేసాను. అందులో ఎడిట్ చేసి మళ్ళీ ఎడిట్ చేసాను చూడండి అని చెప్పి చూపించాను వాళ్ళకి. చూపించి బాగానే బాగానే ఏంటి ఇక్కడ ఏదో మారిపోయింది, ఇక్కడ ఏంటి మారిపోయింది, ఏంటి మొత్తం మారిపోయింది అంటే ఎమోషన్ రావట్లేదు అంటే ఏం చేసావు ఏం చేశాను అంటే కొంత ఎడిట్ చేశాను అంటే ఇద్దరు ఆల్మోస్ట్ నా మీద పడి కొట్టేపోయారు. మళ్ళీ పాత వర్షన్ తీసి పెట్టండి అని చెప్పి యాజ్ తీసి పెట్టి చేయించారు.
సీన్ సీన్ కోర్ట్ రూమ్లో అదే ఫింగర్స్ కట్ చేసే సీన్. ఆ సీన్ యాక్చువల్లీ మేము four and half years back అంటే first schedule of Baahubali shoot చేసాం. స్టార్టింగే యాక్చువల్లీ కర్నూలు షూట్ వెళ్ళగానే ఒక వన్ వన్ డే షూట్ చేసాం, కానీ అక్కడ కుదరలేదు, షూట్ షూట్ అవ్వలేదు. So next after three four months మేము స్టార్ట్ చేసింది కోర్ట్ రూమ్ సీన్. అండ్ అది biggest one of the biggest highlight అయింది. ఈరోజు ఆలోచించుకుంటే it's almost like four years back. And the impact అంటే రాజమౌళి గారు after part one biggest blockbuster అయినా సరే ఆయన నమ్మకం ఏంటో తెలియదు కానీ ఏమీ చేంజ్ చేయలేదు, ఆ సీన్ సేమ్ అలాగే ఉంచారు. మేబీ ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత నేను డబ్బింగ్ చెప్పాను ఆ సీన్కి. అండ్ నా ఫేవరెట్ సీన్ ఈ సినిమాలో అంటే అదే అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ఇది మళ్ళీ సెకండ్ పార్ట్ వార్ని రాజమౌళి గారు డిజైన్ చేస్తూ ఉండగా దాంట్లో వచ్చిన ఐడియా ఏంటంటే అంత అంత పెద్ద కింగ్డమ్ లోపలికి శివుడు ఎలా వెళ్ళాలి అని దాంట్లో I think అక్కడ ఫస్ట్ వార్ క్లైమాక్స్ అదే second half ending war design చేసినప్పుడు ఆ తాడి చెట్ల సీన్ ఐడియా వచ్చింది. దానికి లీడ్కి అమరేంద్ర bahubali శివుడు కనెక్ట్ చేయడం కోసం మేబీ దండాలయ సాంగ్లో మేబీ చిన్న బిట్ మాంటేజ్లా యూస్ చేశారు. నేను అడిగాను రాజమౌళి గారిని, మరి దాంట్లో ఉంది కదా దీంట్లో ఎందుకు పెడుతున్నారంటే ఆడియన్స్ they need to ఒక హైలైట్ ఏమైనా ఉన్నప్పుడు they need to understand before, ముందే ఒకసారి చెప్పాలి అని అని చెప్పారు. సో గ్రేట్ డైరెక్టర్ కదా, కొంచెం మా మామూలుగా ఎవరు క్వశ్చన్ అంత అందంగా చెప్పారు. సో దా Dandalaya song is my favourite song. అది నేను ఆడియో ఫంక్షన్ కూడా చెప్పినట్టున్నాను. సో మైండ్ బ్లోయింగ్ అసలు. The the emotional way story అప్పుడు దాకా వెళ్ళి, అంటే మేము చాలామంది మా ఆర్టిస్టులు మాకే చాలాసార్లు షూటింగ్లోనే గూస్ బంప్స్ వచ్చినాయి. అండ్ ఆ సాంగ్ వినగానే అసలు రాజమౌళి గారు నేను కార్లో విన్నాం ఫస్ట్ టైం విన్నప్పుడు అసలు అంటే sometimes you get such beautiful songs and emotion drive కానీ ఆ సినిమాలో. అండ్ చాలామంది ఫేవరెట్ సాంగ్ అది. So it worked, all the magic worked that song.
ఒక్క రీజన్ మూలంగా కొడుకుని చంపాలి, పెంచిన కొడుకుని చంపాలంత నిర్ణయం ఒక రీజన్ మూలంగా అవ్వదని చెప్పి చాలా వర్క్ చేసాం. టిల్ డే నాకు సినిమాలో ఉన్న పెద్ద రిగ్రెట్, నాకు ఇంకా I'm not convinced with something అంటే అగైన్ ఇదే, కట్టప్ప ఎందుకు ఒప్పుకున్నాడు, నేను చేయను అంటాడు, కానీ నేను చేసిన తప్పుకి నేను నేను రాజాజ్ఞ మీరుతున్నాను కాబట్టి నా తల తీసేయండి, I cannot kill అంటాడు. నువ్వు చేస్తావు కట్టప్ప, నన్ను చేయమంటావు అని అడుగుద్దాడు. సో భయంకరమైన డైలాగ్ అండి అది. సో అంటే చంపేయడం అనేది ఫిజికల్ పెయిన్, బట్ దాని ఆ bahubali కి ఫిజికల్ పెయిన్ ఓకే, బట్ మెంటల్గా తన తల్లి చంపింది అన్న దానికన్నా నేను చంపితే better, it's lesser pain. Satyaraj garu I would say without any hesitation the best performance of his whole career. ఆ కత్తి తీసుకోవడం, ఆ కత్తి కట్ bahubali ఇవ్వడం, ఆ కత్తి చూ తీసుకోవడం, దాని వంక చూడడం, నడుచుకుంటూ వెళ్ళడం, పొడవడం, పొడిచిన తర్వాత ఏడవడం, రాజాజ్ఞ అని చెప్పడం, it's the best performance అండి. నా తలుచుకుంటేనే I will get goose bumps ఆయన ఆయన ఇచ్చిన పర్ఫార్మెన్స్. మా ఒరిజినల్ స్టోరీ బుక్ క్యారెక్టర్ డిజైనింగ్లో వి రాసిన దాంట్లో mahishmati వాళ్ళ ఫిలాసఫీ రాసిన దాంట్లో చనిపోయేటప్పుడు వాళ్ళ చేతిలో కత్తి ఉండాలి అన్నది అది ఆ క్యారెక్టర్ డిజైనింగ్లో మేము రాసుకుంటూ వచ్చామండి. అది అంటే కథలో ఎక్కడ చెప్పలేదు కానీ క్యారెక్టర్ డిజైనింగ్లో ఉంది. అది అది నాకు మైండ్లో తిరుగుతూ ఉంది. It's just a gut feeling. Just అక్కడ వెళ్ళి ఓకే రఫ్ ట్రైల్ షూట్ చేసేటప్పుడు ఇలా చేద్దాం అని చెప్పి కత్తిలో వస్తుంది, చేతిలో మామ అని అడుగుతాడు, కట్టప్ప వెళ్తాడు, తీసుకొస్తాడు, కత్తి చేతిలో పెడతాడు. ఆల్మోస్ట్ చచ్చిపోతున్నాడు, కత్తి తగిలినప్పుడు he will get that last amount of energy. అది తీసి అని తిప్పి he will sit on that and జై mahishmati అని చెప్పి చచ్చిపోతాడు. Hero hero should like die like a hero. And అక్కడ చెప్పిన చెప్పినప్పుడు ఫ్యూ అసిస్టెంట్ డైరెక్టర్స్, మా వదిన కార్తికేయ అందరూ ఉన్నారు. చెప్పిన వెంటనే అసలు అందరికీ కూడా అద్భుతంగా ఉందని అద్భుతంగా ఉందన్నారు. Then I told Prabhas ఇలా తీస్తున్నానని చెప్పి. మనకైతే ఇంక పిచ్చెక్కిపోయింది అసలు, డార్లింగ్ ఏం డార్లింగ్ ఇది, నాకు ఏడుపు వచ్చేస్తుంది, నాకు తట్టుకోలేకపోతుంది. నేను చాలా he was very very excited.
ఇన్ని సంవత్సరాలు భల్లాల దేవుడు అతనికి ఎంత ముప్పై నలభై ముప్పై ఏళ్ళు ఉంటే ఆ తను చేసే మొత్తం అంతా ఊహ తెలిసినప్పటి నుంచి ఆ రాజ్యం కోసం, ఆ థ్రోన్ కోసం చేసుకుంటూ వచ్చాడు. ఇన్ని పన్నాగాలు ఎత్తు మీద పై ఎత్తు వేసుకుంటూ వచ్చి bahubali ని చంపే వరకు వెళ్ళిపోయాడు కట్టప్ప ద్వారా. చంపేసిన తర్వాత శివగామికి నిజం తెలిసి మళ్ళీ ఇంకో పిల్లోడిని ఎత్తుంది, ఎత్తిడు మహారాజు అంట. అంటే తను అది పెద్ద ప్రాబ్లంగా కూడా ట్రీట్ చేయడు, ఎందుకంటే అతను ఆల్రెడీ మహారాజు అండ్ bahubali అక్కడ లేడు. సో ఖచ్చితంగా mahishmati రాజ్యానికి ఇతను ఒకడే మహారాజు అండ్ ఇతను మాటే వేదం అన్నది వెళ్ళిపోద్ది. సో అక్కడ ఇచ్చే ఆర్డర్ ఏంటి, ఒక ఇరిటేషన్లో వచ్చే ఒక ప్రాబ్లం తప్పితే భల్లాల దేవుడు దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోడు. తీసుకోకుండా మీకు ఆ చిన్నపిల్లోడు శివుడిగా మారి మళ్ళీ తిరిగి వస్తాడు.
పార్ట్ టూ అంటే ఫ్లాష్ బ్యాక్ అయిపోయిన తర్వాత bahubali క్యారెక్టర్ అలా చూసిన తర్వాత మళ్ళీ శివుడికి లీడ్ ఏంటి, మళ్ళీ వార్ ఒక పెద్ద వార్ ఫైట్ చేయడానికి ఒక లీడ్ ఏంటి అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. రాజమౌళి గారు ఏం చేస్తాను, ఒకరోజు ఆయనకి సడన్గా చెప్తూ ఉంటారు ఆయన ఐడియాస్ వచ్చినప్పుడల్లా. సో ఒక ఐడియా వచ్చింది డార్లింగ్ అని చెప్పి టెలిస్కోప్ ఫస్ట్ సీన్ సీన్ అలాగే ఎలా ఉందో మీకు అలాగే చెప్పారు మా నాకు కూడా. టెలిస్కోప్లోంచి చూస్తే పిచ్చి డ్రెస్ చేసుకుని దేవసేన ఎంటర్ అవుతూ ఉంటుంది. ఎంటర్ అయ్యి కిందకి అలా అంటే ఇదే కదా అని చెప్పి ఇలా చేయాలి నుంచి చూస్తే తల ఉంటుంది. తల ఇలా ఫోకస్ చేస్తుంటే వెనకాల ఫస్ట్ టైం వాళ్ళు ఎప్పుడు విన్నారు తప్ప bahubali లాంటి ఫేస్తో వాళ్ళు కొడుకు వస్తున్నాడని వాళ్ళు ఎప్పుడు విన్నారు, ఫస్ట్ టైం చూడడం. సో అది చెప్పినప్పుడే మా అందరికీ గూస్ బంప్స్ వచ్చింది. అసలు ఈయన ఏంటి మళ్ళీ వార్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో వార్ని ఎంజాయ్ చేయడానికి ఒక ఎక్స్ట్రాడినరీ సీన్ కావాలి. అక్కడ అంత డ్రామా అయిపోయిన తర్వాత మళ్ళీ భల్లాల దేవుడు అండ్ శివుడు ఫైట్ చేయడానికి.
మనం చూసిన సినిమాలో, చదివిన కథల్లోనో కొన్ని ఐకనిక్ మూమెంట్స్ మన మన మైండ్లో ఉండిపోతాయండి. For me one of the iconic moment is Lion కింగ్లో Simba నెత్తి చూపించడం. No, this is your new king, just అప్పుడే పుట్టిన ఒక ఒక దీన్ని చూపించడం, icon it's an iconic moment. అది ఆ ఒక్క సీన్ కోసం ఆ లయన్ కింగ్ ఎన్నిసార్లు చూసానో తెలియదు నాకు. సో బట్ నాకు ఇక్కడికి వచ్చేసరికి it's even more dramatic. No, తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఎవ ఏ కొడుకునైతే కాదని ఇంకో కొడుకుని రాజుని చేసిందో అతన్ని కాదని మళ్ళీ అసలైన రాజు తాలూకు కొడుకుని రాజుగా ప్రకటించడం. ముందెప్పుడో కట్టప్ప మాటించు మాటిచ్చి ఉంటాడండి దేవసేనకి, నీ కొడుకుని ఎత్తుకోవడం కదమ్మా తల మీద పెట్టుకుంటానని చెప్పి. సో ఆ చిన్న పిల్ల చిన్న పిల్లోడు అప్పుడే పుట్టిన పిల్లోడు పాదాన్ని ఒక ఎంతో ఒక డెబ్బై ఏళ్ళ ముసలోడు ఎంతో చూసేసిన డెబ్బై ఏళ్ళ ఒక వీరుడు వచ్చి ఆ రక్తం ఉన్న చేత్తో అది పట్టుకొని తల మీద పెట్టుకుంటాడు. For me it's all drama. So first పార్ట్లో prabhas బాడీ చూపించాం, rana బాడీ చూపించాం. Prabhas బాడీ నాకు బాగా తెలుసు, నేను ఛత్రపతిలో చూశాను. ఫస్ట్ పార్ట్లో ranaది was not neatly shape, Rana's it was more of bulky, హెవీగా ఉంటాడు. అది కూడా కావాలని అంత దున్నపోతు సైజు ఉన్నప్పుడు కొంచెం లీన్ మజిల్ ఉంటే సరిపోదు, తను కూడా దున్నపోతులా ఉండాలి కాబట్టి ఆ కైండ్ ఆఫ్ బాడీకి వెళ్ళాం. యాక్చువల్గా లొకేషన్కి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపించాడండి.
Such huge shoulders, huge shoulders, such uh, huge muscles, and every part of it is ripped, absolutely ripped. మేము చాలా డిజైన్ చేసుకున్నాం ఫైటు. ఇది చూసిన తర్వాత వీళ్ళిద్దరూ ఈ బాడీతో డైరెక్ట్గా అటు ఇటు పొర్లేసినా పర్లేదు, మనం ఏం అడిషనల్గా చేయక్కర్లేదు, అలాంటి బాడీలోనే వీళ్ళిద్దరికీ అనిపించింది. అండ్.
డైరెక్ట్ మీద కింద నేనున్నా, పైన prabhas ఉంటాడు. ఆ షాట్ అనేది కరెక్ట్గా రావడానికి రాజమౌళి గారు చాలా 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 చేస్తున్నారు. అంటే అంటే నా స్పియర్ కరెక్ట్గా ఉండాలి, prabhas వేసే స్పియర్ కరెక్ట్గా ఉండాలి, ఇద్దరిది కొలైడ్ అవ్వాలి, ఇంత డీటెయిల్ ఉంటుంది. సో ఆ డీటెయిల్లో ఏంటి నేను అంటే మేమంటే అక్కడ డైరెక్టర్ చాలా దూరంగా ఉంటాడు, మేము వేరే చోట ఉన్నాం, మైక్లో ఉన్నారు. rana వాట్సాప్ చూసుకొని మా ఇప్పుడు ఆ రథం గిదం మీద నా ఫోన్ ఎక్కడ ఫోన్ తీసుకుని చూస్తే ఆయన బాలీలోనో ఎక్కడో చూసిన ఒక స్కల్ప్చర్. ఆ స్కల్ప్చర్ ఏంటి, కింద కర్ణుడు పైన ఘటోద్గజుడు ఉన్నారు. సో అలాంటి ఒక మూమెంట్ మహాభారతంలో జరిగింది, అది ఇక్కడ రీక్రియేట్ చేయాలని ఆయన చేసిన ఒక మూమెంట్ అండి. That is probably one of the most iconic shots I've seen in world cinema. ఆ వందడుగుల బంగారు విగ్రహం అన్నది బల్లాల దేవుడు అహం, అతని అహం, అతని ఈగో మొత్తం అంతా ఆ స్టాచ్యూలో ఉంటుంది. అలాంటిది ఒకటి పడిన తర్వాత మీకు ఆ ఫైట్ చూసిన ఆ ఫైట్ టోన్ అనేది మారిపోతుంది. అప్పటి వరకు బల్లాల దేవుడికి ఈక్వల్ ఎవరు, bahubali ఒక్కడే, bahubali కొడుకు కాదనే మైండ్ సెట్లో ఉంటాడు అతను. సో అక్కడతో తన ఈగో అన్నది ఇంకా బ్రేక్ అయ్యి కోపం అన్నది ఇంకా ఎక్కువ వచ్చి so that's that leads to the war and ultimately to his death.
Rajamouli గారు లాస్ట్ వార్లో అమరేంద్ర bahubali అనే క్యారెక్టర్ ఏదో విధంగా రావాలని అంటూ ఉండేవారు. సో ఒక రోజు చెప్పారు scene, it's very very interesting and విజువల్గా చూపించారు రఫ్గా ఇలా ఉండొచ్చు అని చెప్పి. మనం ఫస్ట్ మీరు ఫస్ట్ పోస్టర్ వదిలింది అంటే చైన్స్తో శివుడు ఉన్నప్పుడు వెనకాల ఉన్న పోస్టర్ యాక్చువల్లీ దాని దాని ఫీలింగ్స్ తీసుకుంది. ఎందుకంటే మీరు వెనకాల చూడండి, అమరేంద్ర bahubali విత్ ఆర్మర్ ఉంటాడు అండ్ శివుడు విత్ చైన్స్ ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్ అక్కడి నుంచి తీసిందే. ఆయన డిజైన్ చేసినప్పుడు అలా తిరిగిపోయింది, షూట్ చేసాం. తర్వాత ఆయన రఫ్గా ఇలా ఉంటుందని చెప్పినప్పుడు అసలు I got very excited and Rajamouli గారిని గట్టి పట్టేసుకుని <laughs> సూపర్.